చుట్ట మల్లె చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీ లోకమే నామై మరపు, చేతనైతే నువ్వే నన్నా పూరా. నా నిద్ర కులాసా నీ కలలకి చేసా, నీకోసం వయసు వాకిలి కాసారా. నా అసలు పోగేసా నీ గుండెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చగా పుట్టింది. పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓని కట్టింది, గోరింక పెట్టింది. Please like and subscribe.